యూట్యూబర్ ప్రణీత్ హనుమంతుపై పోలీసులు కేసు నమోదు చేశారు. తండ్రి కూతుళ్ల సెంటిమెంట్ వీడియోపై ఇటీవల ప్రణీత్ హనుమంతు అతడి టీం లైవ్ స్ట్రీమింగ్లో అసభ్య పదజాలంతో జోకులు వేశారు. 4 ఏళ్ల చిన్నారిని తండ్రి మొదట బెదిరించగా ఆ తర్వాత ఆమె అమాయకపు ముఖం చూసి దగ్గరకు తీసుకుంటాడు. నిజానికి ఇది తండ్రి కూతురు మధ్య ప్రేమ అన్యోన్యత చూపిస్తోంది. కానీ ఇదే వీడియోను చూపిస్తూ ప్రణీత్ అలాగే అతడి ఫ్రెండ్ తన భాషలో వీడియో గురించి చెబుతూ చైల్డ్ అబ్యూస్ చేశారు. దీనికి సంబంధించిన ఈ వీడియో 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో ఈ వీడియోపై టాలీవుడ్ hero sai dharam tej మొదటగా స్పందించారు. చిన్న పిల్లలపై అసభ్యంగా కామెంట్లు చేసిన ప్రణీత్ అతడి ఫ్రెండ్స్పై కఠిన చర్యలు తీసుకోవాలని CM Revanth Reddy, AP CM Chandrababu అలాగే పవన్ కళ్యాణ్లకు ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో ఫిర్యాదు చేశారు. తేజ్ స్పందనతో ఈ వీడియోపై మీడియాలో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. హీరో మంచు మనోజ్ సైతం అమ్మతోడు మిమ్మల్ని వదలను అంటూ సోషల్ మీడియాలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ అంశాన్ని సీరియస్గా తీసుకున్నారు. ప్రణీత్పై కేసు నమోదు చేశారు.